నమస్తే ఫ్రెండ్స్, ఎన్కౌంటర్ మీడియా నుంచి కళాధర్. దేశవ్యాప్తంగా ఈరోజు ఉదయం నుంచి ఏ టీవీ ఛానల్ పెట్టినా పాకిస్తాన్పై భారత్ ఒక దండయాత్ర చేస్తోంది, దాడి చేస్తోంది అని చెప్పి ప్రధానమంత్రి మోడీ ఫోటోను వేసి ఉగ్రవాద శిబిరాలపై మంగళవారం అర్ధరాత్రి 25 నిమిషాల పాటు 1:05 నుంచి 1:30 వరకు అనుకుంటారు, 9 ఉగ్రవాద స్థావరాలపై ఇండియన్ ఆర్మీ చేసిన దాడులు, దాని పర్యవసనాలు, ఇదంతా అర్ధరాత్రి చేయడం, పొద్దున్నుంచి ఇంకా వార్తలే వార్తలు. దేశవ్యాప్తంగా ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఇండియా యుద్ధం చేస్తుందని చెప్పి సామాన్యులు, అంటే పెద్దగా అవగాహన లేని వారు అనుకుంటున్నారు. భారతదేశం పాకిస్తాన్పై యుద్ధం చేస్తుందని భావిస్తున్నారు. కానీ అది వాస్తవం కాదు. ప్రస్తుతం భారతదేశం చేస్తున్నది యుద్ధం కాదు. నేను ఒక జర్నలిస్ట్ కింద మన దేశంలో ఏం జరుగుతోంది, పాకిస్తాన్పై ప్రస్తుతం మనం చేస్తున్నది ఏమిటి అన్న విషయాలను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సత్యాన్ని, నిజాన్ని ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి తెలియాలి, చేయాలన్నదే జర్నలిస్ట్గా నా లక్ష్యం, నా ధ్యేయం కూడా. ఓకే ఫ్రెండ్స్, భారతదేశం అనేది సువిశాల భారతదేశంలో పాకిస్తాన్ అనేది ఒక చిన్న ఒక రాష్ట్రంతో కూడా సరిపోదు. అటువంటి పాకిస్తాన్ మీద, అంటే మన దాయాది 1947లో మన రాష్ట్రం, సారీ మన దేశం విభజన జరిగినప్పుడు మన దేశం నుంచి విడిపోయిన పాకిస్తాన్ అప్పటి నుంచి మనకి దాయాదిగా ఉంది. ప్రతిసారి పాకిస్తాన్తో, అంటే ఆక్రమిత కాశ్మీర్, మన కాశ్మీర్ ఏదైతే ఉందో ఆ కాశ్మీర్ ప్రాంతాన్ని పాకిస్తాన్ చాలా వరకు ఆక్రమించుకుంది. 1947 తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత 3 యుద్ధాలు చేసాం మనం. ఆ 3 యుద్ధాల్లో పాకిస్తాన్ని మట్టి కరిపించడం జరిగింది. ఇప్పుడు తాజాగా జరుగుతున్నది యుద్ధం కాదు, యుద్ధం కాదు. ఈ రోజు జరుగుతుంది యుద్ధం అనుకుంటున్నారు, యుద్ధం కాదు. మనం ఈ రోజు చేసింది ఏమిటంటే ఉగ్రవాదంపై యుద్ధం, పాకిస్తాన్పై యుద్ధం కాదండి. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలకు తెలుసు పాకిస్తాన్లో అత్యధిక శాతం మంది ఉగ్రవాదులు ఉన్నారు. ఉగ్రవాదానికి పురుడు పోసి వేలునుకునేలా చేసేలాగా పాకిస్తాన్ ప్రభుత్వం వారికి సపోర్ట్ చేస్తుందని చెప్పి ప్రపంచానికి అంతటికి తెలుసు. భారతదేశంలో అటువంటి ఉగ్రవాద శిబిరాలు ఉండవు.
ఉగ్రవాదాన్ని భారతదేశం ఏ రోజు కూడా ప్రోత్సహించింది లేదు, పెంచి పోషించింది లేదు. కానీ పాకిస్తాన్లో మాత్రం అది ఖచ్చితంగా జరుగుతున్నదన్నది అమెరికా నుంచి భారత్ వరకు చాలా దేశాల వద్ద ఆధారాలు ఉన్నాయి. అయితే ఈరోజు మనం టీవీ ఛానల్స్ పొద్దున్నే సాయంత్రం వరకు చూస్తూ ఉంటే, అంటే మన మీడియా కూడా ఎంతలా మీడియా అయిపోయింది అంటే జాకో మీడియా అయిపోయింది దేశవ్యాప్తంగా. నిజాలను ప్రజలకు చెప్పడం కన్నా అతిశయోక్తి హైప్ చేసి చూపించడం, ఎక్కువ చేయడం అతి అన్నమాట. అతి సర్వత్రా వర్జయత్ అని ఒకటి ఉంది. అతి చేయడం ఎక్కువైపోయింది. నేను కొన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. మన దేశం భిన్న మతాల భిన్న సంస్కృతుల సమ్మేళనం. గత నెల 26వ తేదీన, గత నెలలో కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో ఉగ్రవాదులు కొంతమంది ఎవరైతే ఉన్నారో నరరూప రాక్షసులు, ఉగ్రవాదులు ఒక్కొక్కరిని రోడ్డు మీద పెట్టి కాల్చి పడేయాలన్నమాట శనగలతో. మానవులను మనుషులుగా చూడకుండా, మానవత్వం లేకుండా అత్యంత కర్కశంగా 26 మందిని వారు అత్యంత కర్కశంగా కాల్చి చంపారు. పహల్గాం దాడిని భారతదేశంలో ఏ ఒక్కరూ మర్చిపోలేరు. అలాగే ప్రపంచం కూడా దిగ్భ్రాంతి చెందింది. అటువంటి ఘటన తర్వాత భారతదేశం ఏం చేస్తోంది, ఏం చేస్తుంది, ఏం చేస్తుంది అని చెప్పి అంతా ఎదురు చూశారు. చేస్తుంది భారతదేశం ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటుంది. ఈ రోజు అదే చేసింది. ఈ క్రెడిట్ అంతా, ఈ ఘనత అంతా మన ఇండియన్ ఆర్మీకి చెందుతుంది. ఎందుకంటే ఇండియన్ ఆర్మీ సరిహద్దుల్లో తమ కుటుంబాలను త్యాగం చేసి, తమ ప్రాణాలను తృణప్రాయంగా చేసి మన దేశం కోసం పోరాడుతున్నారు మన సైనికులు. అందుకనే వారికి సెల్యూట్ కొట్టాలి మనం ప్రతి ఒక్కరు. ఎందుకంటే రాజకీయ నాయకుల కోసం నేను ఎక్కువ చెప్పను. దేశాన్ని నాశనం చేస్తుంది, దేశాన్ని అన్ని రకాలుగా భ్రష్టు పట్టిస్తోంది ఈ రాజకీయం, ఈ రాజకీయ నాయకులు అని చెప్పి పదే పదే ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను నేను. ఈ రోజు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు ప్రధానమంత్రులు, హోంమంత్రులు, ఇంకా అజిత్ దోవల్ లాంటి ప్రత్యేక అధికారులు ఉండొచ్చు. వీళ్ళంతా పహల్గామ్ దాడి జరిగినప్పుడు 200 కిలోమీటర్లు, 300 కిలోమీటర్లు ఉగ్రవాదులు ఆయుధాలు తీసుకుని వచ్చినప్పుడు ఎక్కడున్నారన్నది ప్రశ్న. మొదటి నుంచి నేను వేస్తున్న ప్రశ్న. ఇంతమంది ప్రాణాలు పోవడానికి కేంద్ర ప్రభుత్వ వైఫల్యం కారణమని చెప్తున్నాను నేను. ఓకే, ఆ వైఫల్యాన్ని పక్కన పెట్టి ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇంకా దేశంలో అన్ని రాజకీయ పక్షాలు మద్దతుగా నిలిచాయి, ప్రజలంతా మద్దతుగా నిలిచారు. ఇప్పుడు కేంద్రం, నేను పార్టీలతో సంబంధం లేదండి, అక్కడ ఏ పార్టీ ఉన్నదో నేను చెప్పడం లేదు. కేంద్రం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఉగ్రవాద శిబిరాలను తుడిచిపెట్టేయాలని, ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలని చెప్పి ఈరోజు చేస్తున్న యుద్ధం ఏదైతే ఉందో దానికి మనమంతా మద్దతుగా నిలబడదాం. ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ కొడదాం. ఒకసారి టీవీ ఛానల్స్ లో ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం.
భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. భారత్ చెక్ పోస్ట్ లక్ష్యంగా పాక్ సైన్యం కాల్పులు జరిపింది. ఈ కాల్పుల్లో 10 మంది పౌరులు మృతి చెందారు. భారత ఆర్మీని ఎదుర్కోలేక సామాన్య ప్రజలపై కాల్పులు జరుపుతోంది పాక్ సైన్యం. కాశ్మీర్ సహా ఎల్ఓసి వెంబడి పాక్
ఉగ్రవాద శిబిరాలపై మనం దాడులు చేస్తుంటే పాకిస్తాన్ మాత్రం మన దేశంలోని బోర్డర్లో ఉన్న ప్రాంతాలపై దాడులు చేస్తుంది. అనేక మంది సివిలియన్స్ చనిపోతున్నారు, అంటే సామాన్యులు మృత్యువాత పడుతున్నారు. అంటే 10 మంది చనిపోయారు. పాకిస్తాన్ ఏం చేయాలండి? నామరూపాలు లేకుండా చేయాలి మామూలుగా అయితే. ఉగ్రవాద శిబిరాలపై మనం దాడులు చేస్తుంటే దీనికి ఎందుకు ఉలుకు?
రేంజర్లు కాల్పులు జరిపారు. యూరి, కుప్వారా, రాజౌరి, పూంచ్ సెక్టార్లలో కాల్పులు జరుగుతున్నాయి. పాక్ సైన్యం కాల్పులను తిప్పికొడుతోంది భారత సైన్యం. ఆపరేషన్ సింధూర్ పై మిత్ర దేశాలకు భారత్ సమాచారం ఇచ్చింది. America, UK, Russia, Saudi, UAE సహా పలు దేశాల ప్రతినిధులతో మాట్లాడారు ఉన్నతాధికారులు. టెర్రర్ క్యాంపులపై దాడికి కారణాలను వివరించింది భారత్. ఆపరేషన్ సింధూర్ పై ప్రపంచ నేతలు స్పందిస్తున్నారు. ఇరు దేశాల ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సూచించారు. ఈ దాడులు త్వరగా ముగిసిపోవాలని ఆశాభావం వ్యక్తం చేశారు ట్రంప్. రెండు శక్తివంతమైన దేశాల మధ్య యుద్ధం ఎవరూ కోరుకోరని చెప్పారు. ఘర్షణలు ఆపరేషన్ పై ఎప్పటికప్పుడు క్లోజ్ గా మానిటర్ చేస్తూ
చెప్పి మరీ కొట్టింది భారత్ లో దాగున్న ఉగ్ర మూకల్ని టార్గెట్ చేసింది భారత సైన్యం.
ఇది చూద్దాం.
టార్గెట్ చేసిన ప్రతి లక్ష్యాన్ని విజయవంతంగా చూపించింది. మరి ఇంత సక్సెస్ఫుల్, దీనిపై భారత ఆర్మీ ఏం చెప్పింది? అసలు ఈ
ఈ సక్సెస్ అంతా భారత్ ఆర్మీకి చెందుతుందండి. రాజకీయ నాయకులు రాజకీయాలు చేస్తారు, దేశంలో వారు సుపరిపాలన అందిస్తామని చెప్పి వాళ్ళు ఎన్ని రకాలైన వ్యవహారాలన్నా చేయొచ్చు. నేను చెప్పేది మన వీడియోలో కూడా చెప్పాను. ఈ యుద్ధాన్ని కూడా ఈ ఉగ్రవాదులపై దాడులను కూడా, ఈ పోరాటాన్ని కూడా రాజకీయాలకు ఉపయోగించుకోవడానికి దిగజారిపోతారు. చూడండి, త్వరలో ఎన్నికలు రాకపోతున్నాయి. కొన్ని ఎన్నికలు కొన్ని రాష్ట్రాల్లో అక్కడ రాజకీయం చేయడానికి వీళ్ళంతా దిగజారిపోతారు. కానీ రాజకీయం ఎవరు చేయడం లేదండి, ఇండియన్ ఆర్మీ చేయడం లేదు. ఇండియన్ ఆర్మీ నిజంగా వాళ్ళే లేకపోతే ఈ దేశంలో మనం ఎక్కడుంటామో.
इंडियन आर्मी ने जंग शुरू नहीं की थी, but we will bloody hell finish it.
Central government చేస్తున్న ఈ ఆపరేషన్ పేరు ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. బీజేపీ కదా పేర్లు పెడుతుంది, ఏవైనా పేర్లు పెడుతుంది, పెట్టారు. దాన్ని దేశమంతా యాక్సెప్ట్ చేయాలి, చేస్తుంది కూడా.
हिंदुस्तानी एक दोस्त ने हमारी नाक में दम कर रखा है, तो हमारे ऊपर भिड़ा रहे हैं।
की हर गोली से जय हिंद बोल जाती है।
ఈ 2025 భారత సైనిక చరిత్రలో స్వర్ణాక్షరాలతో.
మళ్ళీ పాటలు చండాలు. మొత్తం 9 ప్రాంతాల మీద ఇండియన్ ఆర్మీ దాడులు చేసింది. చూద్దాం, ఈటీవీ చూద్దాం, శుభ్రంగా ఇస్తారే మీలో.
షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవడానికి ఏ డివైస్ తో చెక్ చేసుకుంటారు?
గ్లూకోమీటర్.
హాయ్ నేహ, మీరు షుగర్ లెవెల్స్
గగనతలంలోకి ప్రవేశించకుండానే ఉగ్రవాదులు పాక్ లో నక్కారని నిర్ధారించుకున్న లో ఉన్నాయి. ఫైనాన్షియల్ తెలుస్తోంది. మెరుపులో ఉన్నాయి. ఫైనాన్షియల్ సామాజిక మాధ్యమం ఎక్స్ లో సైన్యం పోస్ట్ చేసింది.
చూసారు, ఇది ఈ పోస్టర్ కోసం ఇందాక నేను చూస్తున్నాను. మన వాళ్ళు ముజాఫరాబాద్, కోటు, గల్ఫూర్, భీంబర్, సియల్కోట్, ముర్దికే, చక్ అమ్రు, ఈ ఈ ఈ ప్రాంతాలన్నింటి మీద మన ఇండియన్ ఆర్మీ నైట్ అంటే నిన్న అర్ధరాత్రి 1:05 నుంచి 1:30 వరకు అనుకుంటా, మొత్తం 25 నిమిషాల పాటు 9 స్థావరాలపై దాడులు చేసింది. ఈ దాడుల్లో జైషే మహమ్మద్, అలాగే లష్కరే తోయిబా, ఇంకా ఉగ్రవాద సంస్థలు ఎవరైతే ఉన్నారో ఆ ఉగ్రవాద సంస్థలకు చెందిన స్థావరాలను పూర్తిగా ధ్వంసం చేసింది.
ఉగ్రవాదులకు సంబంధించి 9 స్థావరాలను ధ్వంసం చేసినట్లు వివరించింది. 9 స్థావరాల్లో 4 పూర్తిగా పాక్ భూభాగంలో ఉన్నాయి. మిగిలిన 5 పాక్ ఆక్రమిత కశ్మీర్ లో ఉన్నాయి. Financial Action Task Force FATF grey list నుంచి బయటపడి IMF ఆర్థిక సాయం పొందుతున్న పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలకు ఆరోగ్య కేంద్రాల ముసుగు తొడిగింది. బయటకు ఆరోగ్య కేంద్రాల మాదిరి కల్పించేలా చేసి లోపల ఉగ్రవాదులకు ఆశ్రయం, శిక్షణ క్యాంపులు నిర్వహిస్తోంది.
బాంబులు వేస్తున్నారు, అన్ని పేలుతున్నాయి అనమాట.
లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ స్థావరాలపై వాయుసేన సైన్యం విరుచుకుపడ్డాయి.
హిజ్బుల్ ముజాహిదీన్
ఇందుకోసం భారత్ అమ్ముల పొది నుంచి ఆధునిక ఆయుధాలను బయటకు తీశాయి. ఆత్మాహుతి డ్రోన్లు, స్కాల్ప్ క్షిపణులు, హ్యామర్ బాంబుల్ని వాడినట్లు ప్రాథమికంగా తెలుస్తోంది. 9 ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేసేందుకు వేర్వేరు ప్రదేశాల నుంచి ఏకకాలంలో దాడులు నిర్వహించారని సమాచారం. ఇందుకు వైమానిక దళం
మన ఇండియన్ ఆర్మీ టెక్నాలజీని చాలా పర్ఫెక్ట్ గా ఉపయోగించిందండి. 9 స్థావరాలను టార్గెట్ చేసింది. ఆ 9 స్థావరాలు అంటే అక్కడ ఉన్న పాకిస్తాన్లో ఉన్న ప్రజల మీద కాదు మా యుద్ధం, ఉగ్రవాదుల మీద మా యుద్ధం, ఉగ్రవాదాన్ని అంతం చేయడమే మా లక్ష్యం అని చెప్పి ఇండియన్ ఆర్మీ చాలా పక్కడ్బందీగా పక్కాగా స్కెచెస్ మరి 9 ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది.
సైన్యం, నౌకాదళం పరస్పరం సమన్వయం చేసుకున్నట్లు తెలుస్తోంది. అతిపెద్ద ఉగ్ర స్థావరాలైన బహవల్పూర్, మురిద్కేలను వాయుసేన ధ్వంసం చేసినట్లు తెలుస్తోంది.
బహవల్పూర్,
ఇక మిగిలిన వాటి సంగతి సైన్యం తీసుకుంది. నౌకాదళం తన నిఘా వ్యవస్థలైన P-8I విమానాలు, MQ-9 డ్రోన్లతో సహకారం అందించి కుప్పకూలాయి. అనేక మందిని ఆసుపత్రులకు తరలించారు. తన కంచుకోట బహవల్పూర్ లో జైషే మహమ్మద్ అధినేత మసూద్ అజర్ కు కోలుకోలేని దెబ్బ
మసూద్ అజార్. మీరు ఖడ్గం సినిమా చూస్తుంటారు ఫ్రెండ్స్. ఆ ఖడ్గం సినిమాలో ఈ మసూద్ అజార్ ని విడిపించుకోవడానికి అంటే 1999వ సంవత్సరంలో ఇప్పుడు అంటే వాజ్పేయి గారి ప్రభుత్వ హయాంలో అప్పుడు మన వాళ్ళని కొంతమందిని బందీలుగా చేస్తే మసూద్ అజార్ ను వదిలివేశారు, విడిపించారు అన్నది అప్పట్లో ఉన్న ఒక స్టోరీ. అందులో తర్వాత వెళ్దాం. ఖడ్గం మీరు సినిమా చూస్తే మసూద్ అజార్ అనే వ్యక్తి ఒక తీవ్రమైన ఉగ్రవాది. ఆ ఉగ్రవాది అనేక మన ఇండియాలో అనేక ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వర్తించాడు. చాలా మందిని పొట్టన పెట్టుకున్నాడు. అతను ఉన్న ఉగ్రవాద స్థావరాన్ని ఈ రోజు మన ఇండియన్ ఆర్మీ ధ్వంసం చేయడంతో అతనికి సంబంధించిన చాలా మంది చనిపోయారు అంటున్నారు. అతని కుటుంబ సభ్యులు 14 మంది. అలాగే ఇతను బతికున్నప్పటికీ ఎందుకు బతికి ఉన్నానా అన్న పరిస్థితికి తీసుకొచ్చారు. ఇదంతా ఇండియన్ ఆర్మీ ఘనత ఫ్రెండ్స్. నేను ఇందాక నుంచి ఎందుకు చెప్తున్నాను చూడండి. వ్యక్తి పూజ, ఒక వ్యక్తిని హీరో కింద దేవుడి కింద చేసే నైజం బానిసత్వానికి నిదర్శనం. అటువంటి పద్ధతులు వద్దు మనకి. ఇండియన్ ఆర్మీ చేస్తుంది ఇదంతా మన భారతదేశం తరపున. కాబట్టి ఇండియన్ ఆర్మీకి మనం సెల్యూట్ కొడదాం.
దెబ్బ తగిలింది. అజార్ కుటుంబ సభ్యులు 10 మంది సహా మొత్తం 14 మంది మృతి చెందారు. ఈ విషయాన్ని మసూద్ అజర్ వెల్లడించాడు. తన పెద్ద సోదరి, ఆమె భర్త, మేనల్లుడు, అతడి భార్య, మరికొందరు కుటుంబ సభ్యులు మృతి చెందినట్లు చెప్పాడు. మురిద్కేలో ఉగ్ర
వీడి కుటుంబ సభ్యులు చచ్చిపోతే వీడికి ఇంత బాధ వస్తుందా? మరి ఉగ్రవాద కార్యకలాపాలను చేసి ఇండియాలో చాలా చోట్ల బాంబులు మూత మోగించి ఎంతో మందిని పొట్టన పెట్టుకున్నారు కదా. అప్పుడు ఆ కుటుంబాలకి బాధ కలగదా? వాళ్ళ ప్రాణాలు కాదా? ఇటువంటి వెధవలను ఏం చేయాలండి? జుట్టు పట్టుకుని ఈడ్చుకొచ్చి ముక్క ముక్కల కింద కోసి సముద్రంలో విసిరేయాలి ఇటువంటి ఉగ్రవాద కార్యకలాపాలు చేసే వెధవల్ని.
ఆశ్రయం కల్పిస్తున్న నిర్మాణాలు దెబ్బతిన్నాయి. వాటి వద్ద పెద్ద సంఖ్యలో పాకిస్తాన్ సైనికులు మోహరించారు. అనేక అంబులెన్స్లు కనిపించాయి. భారత దాడుల తర్వాత కొన్ని గంటల పాటు తమ గగనతలాన్ని మూసివేస్తున్నట్లు పాకిస్తాన్ ప్రకటించింది. పంజాబ్ రాష్ట్రంలో ఎమర్జెన్సీ ప్రకటించి విద్యా సంస్థలను మూసివేశారు. పహల్గాం ఉగ్రదాడిపై ప్రతిస్పందించే హక్కు మేరకే ఉగ్రవాదుల మౌలిక సదుపాయాలను నిర్వీర్యం చేసినట్లు భారత్ ప్రకటించింది. ఉగ్ర స్థావరాలు నాశనం చేయకుండా ఉగ్రవాదాన్ని అంతం చేయలేమని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ చెప్పారు. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ పై నిషేధం ఉన్నందున టీఆర్ఎఫ్ పేరుతో రద్దు చేపట్టిన ఆపరేషన్
నిజంగా మన ఇండియన్ ఆర్మీ ఇంకా కొంతమంది ఇటువంటి ఉన్నతాధికారులు అధికారులు చేస్తున్న ఈ పోరాటం ఏదైతే ఉందో ఉగ్రవాదంపై చేస్తున్న పోరాటం మానవాళికి పెను ప్రమాదంగా పరిణమించిన ఉగ్రవాదాన్ని తుదముట్టించడానికి భారతదేశం కంకణం కట్టుకుంది. దీంట్లో ఇండియన్ ఆర్మీ ఒక భాగస్వామిగా మారింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా, ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ ఎవరైనా ఉండొచ్చు, గవర్నమెంట్ ఏదైనా కావచ్చు. కానీ ఈరోజు ఇండియన్ ఆర్మీ ఒక స్ఫూర్తిదాయకమైన, ఒక విరోచితమైన యుద్ధం చేస్తోంది, ఉగ్రవాదంపై యుద్ధం చేస్తోంది.
సింధూర్ను ప్రధాని మోదీ స్వయంగా పర్యవేక్షించారు.
If you find yourself walking less and feeling bloated, these insoles are the thing you need. Have you heard about Akasoli?
Commander Vyomika Singh వివరించారు. పహల్గాం మృతులకు న్యాయం చేసేందుకే ఆపరేషన్ సింధూర్ చేపట్టామని తెలిపారు. 30 ఏళ్లుగా పాకిస్తాన్ ఉగ్రమూకలకు సౌకర్యాలు కల్పిస్తోందని చెప్పారు. పాక్ తో పాటు
ఈవిడ one of the army officer. అలాగే ఇంకొక ఆవిడ కూడా ఉన్నారు,
ఉగ్ర శిబిరాలు ఉన్నాయని వెల్లడించారు. నిఘా వర్గాల సాయంతో మొత్తం 21 స్థావరాలను గుర్తించామని, అందులో 9టిని లక్ష్యంగా చేసుకున్నామని వివరించారు.
సోఫియా ఖురేషి ఒకటి, వ్యోమికా సింగ్ ఇద్దరు.
పాక్ పౌరులకు హాని కలగకుండా కేవలం ఉగ్ర శిబిరాలపైనే దాడులు చేశామని తెలిపారు. పాక్ సైనిక శిబిరాలను లక్ష్యంగా చేసుకోలేదని
అంటే మనం టెక్నాలజీని వాడామండి, టెక్నాలజీని వాడం. ఎక్కడెక్కడ ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయి, వాటిని ఎలా టార్గెట్ చేయాలి అని చెప్పి పక్కా పథకంతో, పక్కా స్కెచ్తో ఆ ఉగ్రవాద స్థావరాలను మాత్రమే ధ్వంసం చేయడం జరిగింది. వాటి మీదనే మిసైల్తో దాడి చేయడం జరిగింది, మిసైల్స్తో, యుద్ధ విమానాలతో దాడి చేయడం జరిగింది.
స్పష్టం చేశారు. ఉగ్రవాదులు అజ్మల్ కసబ్, డేవిడ్ హెడ్లీకి శిక్షణ ఇచ్చిన శిబిరాలను ధ్వంసం చేశామన్నారు. 9 లక్ష్యాల్లో ముజఫరాబాద్ లోని షవాయి నల్లాహ్ క్యాంప్, సయ్యద్నా బిలాల్ క్యాంప్, కోట్లీలోని గుల్పూర్ క్యాంప్, అబ్బాస్ క్యాంప్, బింబర్లోని బర్నాలా క్యాంప్ ఉన్నట్లు వివరించారు. సియాల్కోట్ లోని సర్చాల్ క్యాంప్, మెహమూనా జోయా క్యాంప్, మురిక్కేలోని మర్కాజు తోయిబా క్యాంప్, బహవల్పూర్ లోని మర్కజ్ సుబాన్ అల్లాహ్ క్యాంపుపై దాడులు చేసినట్లు వివరించారు.
ఇవన్నీ చిత్రాలు అన్నమాట.
భారత్ వైమానిక దాడుల తర్వాత పాకిస్తాన్ నియంత్రణ రేఖ అంతర్జాతీయ విమానాశ్రయంలో రాకపోకలు నిలిపివేశారు. పాకిస్తాన్ మాత్రం పౌర నివాస ప్రాంతాలే లక్ష్యంగా దాడులు చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బలగాలు, పోలీసు.
ఇది ఈరోజు మన ఇండియా అంటే ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఒక బిగ్ ఇన్సిడెంట్. మన ఇండియాలో చరిత్రలో చిరస్మరణీయమైన ఘటన. ఈ ఘటనకు, ఈ దాడులకు, ఈ పోరాటానికి, ఉగ్రవాదంపై ఇండియన్ ఆర్మీ చేస్తున్న పోరాటానికి మన దేశంలో ప్రతి పౌరుడు వారికి అండగా నిలవాలి. మా ఎన్కౌంటర్ మీడియా కూడా సెల్యూట్ చేస్తున్నాం మేము ఇండియన్ ఆర్మీకి. ఇండియన్ ఆర్మీ చేస్తున్న ఈ యుద్ధం ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి, ఉగ్రవాదాన్ని తుదముట్టించడానికి ఇండియన్ ఆర్మీకి ప్రతి ఒక్కరూ సెల్యూట్ చేద్దాం, హ్యాట్సప్ చేద్దాం. ఎందుకంటే ఇండియన్ ఆర్మీకి రాజకీయాలు అవసరం లేదు, ఇండియన్ ఆర్మీకి స్వార్థం లేదు. ఇండియన్ ఆర్మీకి యుద్ధం చేయడం వల్ల లక్షల కోట్ల రూపాయలు ఏమీ కలిసి రావు. కేవలం వారిలో ఉన్నది ఒక నిస్వార్థం, ఒక త్యాగం. ఈ దేశాన్ని, ఈ దేశ ప్రజలను కాపాడాలన్న ఒక లక్ష్యం, దేశ భద్రత, భారతీయుల రక్షణ వారికి టార్గెట్ కాబట్టి, వారి లక్ష్యాలు కాబట్టి ఇండియన్ ఆర్మీకి మనం ఎప్పుడు ప్రతి పౌరుడు, ఇండియాలో ఉన్న ప్రతి పౌరుడు వివేకంతో ఆలోచించండి, విచక్షణతో ఆలోచించండి. ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ కొట్టండి, ఇండియన్ ఆర్మీకి హ్యాట్సప్ చెప్పండి. వారు చేస్తున్న యుద్ధం మరింత విజయవంతం కావాలని ఉగ్రవాద మూకలు, ఉగ్రవాద శిబిరాలు, ఉగ్రవాద నేతలు ఎవరున్నా సరే వాళ్ళని పిచ్చి కుక్కల్ని కాల్చినట్టు కాల్చి పారేయాలని చెప్పి యాజ్ అ జర్నలిస్ట్ కింద నేను కూడా కోరుతున్నాను. నమస్కారం.